ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జాతక విషయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి రాబోయే పది రోజుల్లో అతిపెద్ద మూడు భయంకరమైన సంఘటనలు, దానికి సంబంధించిన సంకేతాలు వీళ్ళకి ఎలా ఉంటాయి, ఇక ఈ ఐదు సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్న ఎదురు చూపులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశాల ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారాన్ని చేయబడును. గురుగారి phone number nine three nine one eight two zero eight zero four. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
మారబోతున్నాయన్నమాట. మీకు ఇక్కడ నుంచి ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ దేవత అనుగ్రహం అనేది కలగబోతుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకోబోతున్నారు. ముందుగా అందరూ కూడా ఈ వీడియోను చూసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మరవద్దు. మీరు లాస్ట్ పన్నెండు సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మీకు మంచి సమయం వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు, కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నా వస్తున్నారు. మీరు చేసే ప్రతి పని మీకు రివర్స్గా అవుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలని ఆలోచన అయితే ఉంటుందండి, కానీ దాన్ని చేసేటప్పటికి ప్రతి ఒక్కటి బెడ్స్ కొడుతుంది. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదండి. ఇక్కడ నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవత అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే మన వినాయకుడు వీళ్ళిద్దరూ కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇక ఏ పనికి ఆటంకం అనేది ఉండదు. ఇక అకస్మాత్తుగా కుబేరుడే మీ మీద కటాక్షం చూపించినట్లే ఇక దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండవు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. కాబట్టి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు, ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మీ నాశనాన్ని మీరే కోరుకున్నట్లు.
అవి ఏంటి అంటే మీరు చేయాలనుకున్న పని వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పని వారు చేస్తారులే, ఏమైంది, టైం చాలా సూపర్గా నడుస్తుంది, నాకు ఇప్పుడు ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది, ఎవరు ఏం చేస్తే ఏంటి, ఆ పని అవ్వడం ముఖ్యమని ఆలోచన అయితే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు స్టాప్ చేయాలి. మీ పని మీరే ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. సో మీరు ఇక్కడ మీ పని వేరే మీరే స్వయంగా చేయాలి. ఏంటి అంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, ఎక్కడికైనా వెళ్ళాలి, దేనైనా పని చెయ్యాలి అనుకుంటున్న డబ్బుకు సంబంధించిన ఎటువంటి పనినైనా మీ చేతులతో మీరే చెయ్యాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండవ పని ఏంటంటే అందరినీ నమ్మడం. స్టాప్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేసి ఉంటారు. ఆ స్టాక్ని వాళ్ళు ఎంతో ఈజీగా అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్లకు ప్రతి ఒక్క పనిని అప్పగించడం అన్ లేదంటే వాళ్ళ చెప్పిన మాటలు విని ఆలోచించకుండా పనులు చేయడం. ఈ రెండు పనులు మీరు అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వెనకాల గోతులు తవ్వుతూ ఉంటాడు. దీని పరిస్థితులు కూడా నాశనం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. సో మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మినట్లయితే అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్లకు అవకాశం అనేది అస్సలు ఇవ్వకూడదు. ఇక రెండవది వచ్చేటప్పటికి మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక పని ఇక్కడ నుంచి సులభమైపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి కష్టం కష్టానికి చెక్ పెట్టి ఇక్కడి నుంచి ఇక దాకా మనం అనుకున్నట్లుగా అకస్ అకస్మాత్తుగా ఇద్దరు దేవతలు అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసే వాళ్ళకి ఎవరైతే జాబ్ సెలెక్ట్లో ఉన్నారు వాళ్ళకి ప్రమ్ ప్రమోషన్తో పాటు కొత్త ఛాన్స్ కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూస్తే వాళ్ళకి మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. దీంతోపాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దానికి మీకు ప్రతి ఒక్కరికి పెళ్ళి పెళ్ళికి సంబంధించింది కావచ్చు, అలాగే జాబ్కి సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించింది కావచ్చు. ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడులకు రెట్టింపు పెట్టుబడులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకు రాబడి అనేది వస్తుంది. మీరు ఇక్కడ చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్ మీరు ఈ వస్తువుని వెంటనే మీరు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే జేబులో మాత్రం ఖచ్చితంగా దీన్నే పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడు మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి అనేది తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి, ఏ వస్తువు జేబులో పెట్టుకోవాలి ఏంటంటే పర్స్లో పెట్టుకోవాలా మనం ఈ వీడియో చివరిలో అయితే తెలుసుకుందాం. ముందు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ మాత్రం చెయ్యండి, అస్సలు మరవకండి. ఇక దీంతో పాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని, దేవత అనుగ్రహం అనేది ఎవరికి కూడా కలగకుండా ఉండదు. అలాగే చాలామందికి కూడా కలుగుతూ ఉంటుంది. అంటే దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగు గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర అనేది మెలకువ అనేది రావడం, ఈ సమయంలో ఒక్కసారిగా రెండు సార్లు కాదు పదే పదే మీకు అదే టైంలో నిద్ర మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో ఆ దేవుడు మీకు మరింత పుణ్యం కలిగించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండో సంకేతం ఏమిటంటే మీ ఇంట్లో చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కలలో కనబడడం, కనబడిన తర్వాత కూడా మీకు కలలు అనేది చాలా వస్తూ ఉండ ఉంటాయి. కానీ దాంతో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతం అనేది ఏమిటి అంటే మనకు ఆ కళ గుర్తుకు రావడం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్ని రకాల కళలను చూసినే ఉంటాం, కానీ ఆ కళలు గుర్తు ఉండవు. కానీ కొన్ని కళలు మాత్రం దాంతో జీవిస్తున్నట్లుగా ఇక కూడా నిద్ర లేచిన తర్వాత వాటితో మనం ఎక్కువగా స్పెండ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు సో శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సో చూసారు కదండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.